Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ మంచిర్యాల జిల్లా జనరల్ సెక్రటరీ సుందిల్ల మల్లేష్ మాదిగ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 17 పార్లమెంట్ స్థానాలు ఉండగా అందులో 3 ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంట్ స్థానాల్లో ఒకటి కూడా మాదిగలకు ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదని, గతంలో ఎంఆర్పీఎస్ పెట్టిన మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ నుంచి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ అయినా అంటే దానికి కారణం మాదిగలే అని, నా కులపోళ్ళు నా వెంట ఉన్నారో లేదో కానీ మాదిగలే నన్ను ఈ స్థాయిలో ఉంచారని అనేక సందర్భాల్లో గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారికి మాదిగలపై తన ప్రేమ ఏమైందని ఎంఆర్పీఎస్ పక్షాన అడుగుతున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో సుందిల్ల మల్లేష్ మాదిగ, ఎంఆర్పీఎస్ మంచిర్యాల జిల్లా జనరల్ సెక్రటరీ, ఎంఎస్పీ జిల్లా నాయకులు మంతెన మల్లేష్ మాదిగ, చుంచు శంకర్ వర్మ మాదిగ, లింగంపల్లి స్వామి మాదిగ, అవునూరి భూమయ్య మాదిగ, ఎంఆర్పీఎస్ జైపూర్ మండల అధ్యక్షులు రామగిరి రాము మాదిగ, ఎంఎస్పీ ఎంఆర్పీఎస్ నాయకులు మంతెన రాయమల్లు మాదిగ, ఇనుమల మొగిలి మాదిగ, కాదసి వెంకన్న మాదిగ, నేలవేని మధునయ్య మాదిగ, పెరిక రాజేశం మాదిగ, ఎనగందుల సారయ్య మాదిగ, ఆకుదారి స్వామి, సిపెల్లి మెలిగి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, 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 రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. పెద్దపల్లి సీటు మాదిగలకే, పెద్దపల్లి సీటు మాదిగలకే, పెద్దపల్లి సీటు మాదిగలకే, పెద్దపల్లి ఎంపీ సీటు మాదిగలకే, పెద్దపల్లి ఎంపీ సీటు మాదిగలకే, పెద్దపల్లి ఎంపీ సీటు మాదిగలకే, పెద్దపల్లి ఎంపీ సీటు మాదిగలకే. Congress party, Congress party, Revanth Reddy, Congress party, Revanth Reddy, Congress party, Revanth Reddy, Congress party.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు శ్రీరాంపూర్ పట్టణ కేంద్రంలో రాస్తారోకో చేయడం జరిగింది. మరి ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 17 పార్లమెంటు పరిధిలో ఉంటే అందులో 3 ఎస్సీలు ఉన్నాయి. ఎస్సీ పార్లమెంట్లలో 2 మాలలకే కేటాయించడం జరిగింది. ఒకటి పెద్దపల్లి పార్లమెంటు, రెండోది నాగర్ కర్నూలు, మూడోది మరి వరంగల్. కడియం శ్రీహరి వాళ్ళ కూతురు కడియం కావ్య అనే ఒక అమ్మాయికి ఆమెకు కూడా మొన్న పెద్దపల్లి మన వరంగల్ ఎంపీ సీటు కూడా ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి రాకముందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంఆర్పిఎస్ మీటింగ్ లోకి వచ్చి మరి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిందంటే, నా కులపోళ్ళు నా వెంట ఉన్నారో లేరో నాకు తెలియదు, కానీ ఇవాళ నేను జెడ్పీటీసీ నుండి వెళ్ళి ఎమ్మెల్సీ నుండి వెళ్ళి ఎమ్మెల్యే వరకు, ఇవాళ ఆ రోజున్న ఎంపీ వరకు మాదిగలు నాకు అండగా ఉండి ఓట్లు లేపితేనే ఇవాళ నేను ఈ స్థాయిలో ఉన్నా. భవిష్యత్తులో నేను ఏ స్థాయిలో పోతో తెలియదు, కానీ మాదిగలకు నేను అండగా రుణపడి ఉంటా అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి, ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మందకృష్ణ మాదిగ గారు పెట్టిన మీటింగ్ లో వచ్చి స్వయంగా చెప్పడం జరిగింది. మరి ఈ పార్లమెంటు ఎలక్షన్లో మూడు ఎస్సీలు ఉంటే 3 ఎస్సీలు మాలలకు, ఒకటి బైండ్లకు ఇవ్వడం జరిగింది. మరి బైండ్ల కులం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1000 మంది ఉండరు, వాళ్లకు ఎంపీ సీట్ ఇచ్చి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది ఉన్న మాదిగలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఎంఆర్పిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ వెంటనే పెద్దపల్లి పార్లమెంటు చూసుకుంటే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఇప్పుడు 7 కాన్స్టిట్యున్సీలు ఉంటే 3 ఎస్సీలు ఉన్నాయి. ఆ 3 ఎస్సీలలో 2 వివేక్ వాళ్ళ తమ్ముడు, వివేక్ వాళ్ళ అన్న వినోద్, మరి చెన్నూరులో వివేక్, ఇద్దరు మాలలే, ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళు. మరి పెద్దపల్లి ఎంపీ వాళ్ళ తాత గతంలో వివేక్ వాళ్ళ నాన్న వెంకటస్వామి ఎంపీగా వేయడం జరిగింది. మళ్ళీ అయిన తర్వాత మన వివేక్ కూడా ఎంపీ వేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇది మూడో తరం రాచరిక పాలన, కుటుంబ పాలన కాంగ్రెస్ పార్టీలో కనబడుతుంది కాబట్టి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం గడ్డం వంశీని. మరి కాంగ్రెస్ పార్టీని మాదిగపల్లెలో తిరగనీయం. మా ఓటుతోటి, మాదిగల ఓటుతోటి వాళ్ళ బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునరాలోచన చేయాలి. ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డటువంటి పెరకశాం అనే ఒక మాదిగ బిడ్డకు ఎంపీ టికెట్ ఇవ్వాలి. మిగతా మాదిగ బిడ్డలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఎవరికొకరికి ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ వ్యాప్తంగా ఈ ఆందోళనను మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో కొనసాగించడం జరుగుతుంది. వెంటనే దీని మీద ప్రకటన రేవంత్ రెడ్డి గారు చేయకపోతే ఖచ్చితంగా మాదిగలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై కృష్ణ.